మొక్క ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ప్రతి మొక్క కూడా, మందారం మొక్క, అదేవిధంగా గులాబీ, అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ వాటన్నిటికీ కూడా గ్రోత్ అనేది వేగవంతం చేయడానికి, మొక్క మట్టి భాగం సారవంతంగా హెల్దీగా ఉండడానికి, వేరు భాగం ఎక్కువ ఆరోగ్యవంతంగా ఎదగడానికి, స్ప్రెడ్ చేసుకోవడానికి, ప్రతి స్టెమ్కి వచ్చే మొగ్గలు రాలకుండా, పురుగు పట్టకుండా, ఎస్పెషల్లీ కీటకాల్ని నాశనం చేయడానికి చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. పూల మొక్కలలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా గ్రోత్ చేసుకోవడానికి మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తో గ్రోత్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటుందో పూల మొక్కలు కూడా సంవత్సరాల పాటు అదే విధంగా ఉండడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. పూల మొక్కలకి సంబంధించి క్రిమి సంహారిణి అనేది చాలా ఇంపార్టెంట్. మొక్క మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్, బూజు పట్టడం, అదేవిధంగా మట్టి భాగంలోకి వచ్చేసి చిన్న చిన్న కీటకాలు ఉండడం, పేనుబంక, మిల్లీ బగ్స్ ఇలాంటివన్నీ కూడా మన పూల మొక్కలలో అటాక్ అయి ఉండడం జరుగుతూ ఉంటాయి. సో వాటిని మనం ఇట్టే దూరం చేసుకోవచ్చు కొన్ని పద్ధతుల్ని ఉపయోగించుకొని. దాని తర్వాత ఇప్పుడు సమ్మర్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో సమ్మర్లో కూడా కొన్ని పెస్ట్ అటాకింగ్ అనేది వస్తాయి. మొక్క అనేది ఢీలా పడిపోవడం జరుగుతుంది. మెయిన్లీ మొక్క ఢీలా పడకుండా మొక్క అనేది బుషీగా ఎదగడానికి, ఆ ఎండ తాకిడికి తట్టుకునేగలిగే గుణం అనేది ఉండే విధంగా ఈ ఇంగ్రీడియంట్ అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. సో అది గురించి తెలుసుకునే ముందు సో మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? ఆ పదార్థం వచ్చేసి పసుపు, ఆర్గానిక్ పసుపు. పసుపు మంచి యాంటీబయాటిక్ ప్లస్ క్రిమి సంహారిణి. పసుపులో ఈ రెండు గుణాలు మన పూల మొక్కలు ఎదుగుదలకు, మన పూల మొక్కలకి ఏదైనా పెస్ట్ అటాకింగ్, ఫంగస్ అటాకింగ్, కొన్ని కొన్ని తెల్ల మచ్చలు, నల్ల మచ్చలు ఇలాంటివన్నీ రావడం జరుగుతూ ఉంటాయి. సో వాటిని పూర్తిగా తొలగించే గుణం అయితే ఇందులో ఉంటుంది. ఇందులో ఉండే క్రిమి సంహారిని పెస్ట్ పట్టిన వెంటనే మనం దీన్ని ఇచ్చేసినట్లయితే ఆ గుణం ఆ పెస్ట్కి పట్టి పూర్తిగా ఆ పెస్ట్ని దూరం చేయగలిగే శక్తి అనేది ఉండడం జరుగుతుంది. సో దానివల్ల మన మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడం, ఎక్కువ మొగ్గల్ని అందించడం, మొక్క అనేది బుషీగా ఉండడం జరుగుతుంది. దీన్ని మనము రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో అందించవచ్చు. ఎలాగైతే రిపోర్టింగ్ చేసుకునేటప్పుడు మనము టోటల్గా మట్టి భాగంకి వచ్చేసరికి పసుపు అనేది కలిపి రిపోర్టింగ్ ప్రాసెస్ చేస్తాము. అదేవిధంగా దాల్చిన చెక్క పొడి, వీ ఈ రెండింటిని కలపడం జరుగుతుంది. సో యాంటీ ఫంగల్స్ ఇలాంటివన్నిటి కూడా దూరం చేయడానికి. దాని తర్వాత మనం వాటరీ రూపంలో కంపల్సరీ ఇవ్వాలి. ఈ ఎండాకాలానికి ముందు నెక్స్ట్ మార్చ్ స్టార్ట్ అయ్యే ముందు మనము దీన్ని వాటరీ రూపంలో ఇచ్చేసినట్లయితే ఫర్దర్గా మన పూల మొక్క సహజ సిద్ధంగా ఎక్కువ సారవంతం తీసుకోగలుగుతుంది మట్టి భాగం నుంచి. ఆ ప్రాసెస్ అనేది ఇది. దానికోసం ఇక్కడ ఐదు లీటర్ల నార్మల్ వాటర్ అనేది తీసేసుకున్నాము. దాని తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు అనేది ఇందులో మిక్స్ చేసేసుకుందాం. దీన్ని పూర్తిగా కలపండి. ఇలా కలుపుకున్న వాటర్ని మనము ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అందించవచ్చు, వారానికి ఒక్కసారి కూడా అందించవచ్చు. మనం వారానికి ఇచ్చే ఫర్టిలైజర్లో ఈ ఫర్టిలైజర్ని కూడా మెయిన్లీ యాడ్ చేసేసుకోవచ్చు. మనం హెవీ ఫీడింగ్ వారానికి ఒకసారి అన్ని రకాల ఇంగ్రీడియంట్స్తో ఇచ్చేసుకున్నట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీగా అందించండి. డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఈవెన్గా ఇవ్వండి మట్టి భాగానికి. అదేవిధంగా ఎంతైతే వాటర్ తీసుకోగలుగుతుందో, ఎంత కెపాసిటీ వాటర్ అయితే మనము ఈ మొక్కకి ఇవ్వగలుగుతామో అంత వాటరే ఇవ్వండి. ఓవర్ వాటరింగ్ అనేది చేయొద్దు. ఇటువంటి వాటర్ మనము మట్టి భాగంలో అందించినప్పుడు అందులో ఏమైనా చీమలు, చిన్న చిన్న కీటకాలు, మట్టి భాగం మనం పైనుంచి చూడంగానే మనకు అందులో కీటకాలు ఏమీ కనిపించవు. బట్ మనం వాటర్ పోయంగానే కొన్ని కీటకాలు అనేవి బయటపడడం జరుగుతుంది. సో ఈ వాటర్కి ఆ కీటకాలు చనిపోవడం అండ్ కొన్ని మన మొక్కలకి ఇటువంటి టైప్ ఆఫ్ కీటకాలు అనేవి రాకుండా ఉండడానికి ఇది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఈ వాటర్ని మనము షవరింగ్ ప్రాసెస్ చేయొచ్చు అండ్ స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు మొక్క మొత్తానికి కూడా.
ఈ పసుపు నీరు అనేది కుండీలో ఉన్న మట్టి భాగాన్ని సారవంతం చేయడానికి ఉపయోగపడుద్ది. అదేవిధంగా నేల మీద వేసిన మొక్కలు కానివ్వండి, కుండీ భాగంలో వేసిన మొక్కలు కానివ్వండి, ఈవెన్గా హెల్దీగా రావడం జరుగుతాయి. ఒక మంచి బూస్ట్ లాగా ఈ వాటర్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మనము వాటర్ రూపంలో ఇచ్చేసిన తర్వాత దీన్ని ఇంకొక రూపంలో కూడా మనం ఇవ్వచ్చు. ఏదైతే మట్టి భాగం ఉంటుందో ఈ మట్టి భాగంలో పసుపు అనేది తీసేసుకొని జల్లండి ఇలాగా. సో ఇలా ఈ పొడిని మొత్తాన్గా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేసి అలానే పెట్టేసేయచ్చు. దీనివల్ల వేరు భాగాల్లో కానివ్వండి, ఏదైనా మట్టి భాగంలో చిన్న చిన్న కంటికి కనిపించని పెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది కూడా పూర్తిగా దూరం అవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు పదిహేను రోజులకు ఒకసారి ఇలా స్ప్రే చేయొచ్చు. జనరల్గా మనము రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇంకా దాని గుణం ఉండడానికి మనము ఇలా పైనుంచి జల్లేసుకుంటా ఉంటే అది మట్టి భాగంలో దిగడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం వాటరింగ్ ప్రాసెస్ చేస్తామో అదంతా మట్టి భాగంలో కలిసిపోవడం జరుగుతుంది. సో ఇలానే జల్లేసేయండి. ఫర్దర్ డే వాటరింగ్ అనేది చేయండి. మనం మార్నింగ్ టైంలో వాటరింగ్ అనేది చేసేస్తాం కదా, సో సమ్మర్లో అయితే టూ టైమ్స్ వాటరింగ్ చేయాలి. సో ఎప్పుడైతే తడిదనం అనేది ఉండాలి. సో మనం ఇలా జల్లేటప్పుడు తడిదనం కంపల్సరీ. ఇది మొత్తం కూడా మీరు చూస్తున్నారా, పూర్తిగా తడిగా ఉంది. సో అందుకనేసి మనం ఇది జల్లేసుకున్నాము. నెక్స్ట్ డే వాటరింగ్ అనేది చేయండి. ఇలా రెండు విధాలుగా ఇవ్వచ్చు. ప్లస్ గులాబీ మొక్కలు, గులాబీ మొక్కలకు వచ్చేసరికి బ్లాక్ ఫంగస్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో కొమ్మలు అనేవి నల్లగా మారిపోతూ ఉంటాయి. అక్కడ నుంచి మనకి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. సో అది బ్యాక్టీరియా రూపంలో కనిపించదు, అక్కడికి ఎండ్ అయిపోతుంది. మన మొక్కలకి చిగుర్లు అనేవి రావడం జరగదు. సో దాన్ని అలానే వదిలేస్తే అలానే రా రాకుండా ఉండిపోవడం జరుగుతుంది. సో దానికోసం మనము పసుపు పొడిలో వాటర్ లేదా అలోవెరా జెల్, అది కూడా మనము ఇంట్లో పెంచే అలోవెరా నుంచి గ్రైండ్ చేసి ఆ జెల్ అనేది తీయండి. వాటర్ లేదా అలోవెరా జెల్ అనేది యాడ్ చేయొచ్చు. ఇది యాడ్ చేసేసుకొని ఎక్కడైతే మీకు చిన్న చిన్న స్టెమ్స్ అయితే కట్ చేసుకొని ఉంటారో, లేదా మీకు అది కాండం భాగం మొత్తం అంటే ఆ స్టెమ్ మొత్తం కూడా నల్లగా మారిపోవడం జరుగుతుందో, ఆ నల్లగా మారిన వాటిని కట్ చేసి అక్కడ ఆ మిశ్రమం అనేది రాయండి. కంపల్సరిగా మీకు టూ are three డేస్లో అక్కడ నుంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత వాటరింగ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసాం కదా, సో వాటితో వాటరింగ్ అనేది కంపల్సరీ చేయండి. అలా ఇచ్చే విధానం నేను మీకు లైవ్లో షేర్ చేయడం జరిగింది. ఈ మొక్కకి కూడా సేమ్ ప్రాసెస్ అయితే అప్లై చేశాను. సో ఇది మనకి చాలా సంవత్సరాల నుంచి గ్రోత్ అవుతున్న ప్లాంట్, వీటికి కూడా అలా రావడం జరిగింది. దీన్ని నేను లైవ్లో మీకు ఈ మిశ్రమాన్ని కలిపి రాసే విధానం కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మళ్ళీ మళ్ళీ ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయి మొగ్గలు అనేవి వచ్చేస్తున్నాయి. ఇలా పసుపుని మనం మూడు విధాలుగా ఉపయోగించుకొని మన పూల మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు. ఇందులో ప్రతి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాగా మీరు ఈ ప్రాసెస్ని చేయండి. వాటరీ రూపంలో ఒకసారి, దాని తర్వాత పౌడర్ రూపంలో ఒకసారి అందించేసేయండి. ఎస్పెషల్లీ గులాబీ ప్లాంట్స్కి అలోవెరా ప్లస్ వాటర్ ఈ రెండిట్లో ఏదో ఒకటి యాడ్ చేసి పసుపులో ఎక్కడైతే మీకు బ్లాక్ కొమ్మలు అనేవి స్టార్ట్ అవి అక్కడికి కాలిపోవడం, చిగుర్లు కాలిపోవడం జరుగుతున్నాయో సో వాటన్నిటికీ అది రాసేసినట్లయితే కొత్తగా మనకి మొక్కకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యి ఫ్లవరింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. గులాబీ ప్లాంట్కి వచ్చేసరికి వచ్చిన ఆకులు ముదిరిపోతాయి కదా, సో వాటన్నిటిని కూడా కట్ చేయాలి, డిప్స్ కటింగ్ చేయాలి. దానికి ఒక టైం అంటూ ఏం లేదు ఫ్రెండ్స్. లైక్ ఈ మంత్లో మనము డిప్స్ కటింగ్ చేయాలి, హార్డ్ ప్రూనింగ్ చేయాలి, హార్డ్ స్టెమ్ కటింగ్ చేయాలి అని కొన్నిటికి ఉండడం జరుగుతుంది. సో మన గులాబీ మొక్కకు అటువంటి ప్రాసెస్ అయితే ఏమీ లేదు. మనకి వన్స్ ఫ్లేవరింగ్ అనేది వచ్చేసిన తర్వాత అక్కడ మొత్తం కూడా చిన్న చిన్న డిప్స్ అనేవి కట్ చేయాలి. మన కింద నుంచి వస్తున్న లీవ్స్ ముదిరిపోతూ ఉంటాయి, సో వాటన్నిటిని కూడా కట్ చేయాలి. మనం ఎంత కట్ చేసేసుకొని ఎంత మంచిగా డిప్ కటింగ్ ప్రాసెస్ అనేది చేస్తామో ఆఫ్టర్ ఫ్లేవరింగ్స్ మళ్ళీ ఫ్లేవరింగ్స్ అనేవి ఫాస్ట్గా రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో మనము లీవ్స్ తీసేస్తున్నాము, కటింగ్స్ చిన్న చిన్న కొమ్మలు అనేవి కట్ చేసేసుకుంటున్నాము, అయ్యో మొక్క పోతుంది అని అనుకుంటే ఫర్దర్గా ఫ్లేవరింగ్ అనేది రాదు. అది న్యాచురల్, మన పూల మొక్కలకి అదంతా న్యాచురల్గా జరిగే ప్రాసెసే ఏ మొక్కకైనా కానివ్వండి. ఎస్పెషల్లీ ఎక్కువగా మనం మల్లె మొక్కలకి, గులాబీ మొక్కలకి ఈ ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటేనే ఫ్లవరింగ్ అనేది మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. కింద నుంచి కూడా మనకి మొక్కలు అనేవి ఇలా స్టెమ్స్ బుషీగా రావడం, దాని తర్వాత మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పద్ధతిలో మీరు ఈ పసుపుని కనుక యూటిలైజ్ చేసుకున్నట్లయితే పసుపులో ఉండే క్రిమి సంహారిని మన పూల మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్కి గురి కాకుండా ఉండే విధంగా చూడడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చూసారు కదా, సో ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కం తప్పకుండా షేర్ చేయండి. సరేనా? మళ్ళీ కలుద్దాం.